అన్నా.
దా దా.
ఏ చీ అందు
చీ అక్క, చీ అన్నాడు అక్క నన్ను. అక్క నేను అందుకే మేకప్ వేసుకుని వస్తా అన్న.
ఏనన్నా మామయ్య?
కాదు.
మరి ఎవరు?
తెలీదు ఎవరు.
ఇట్రా నువ్వు.
వాళ్ళు డేకట్టలేరు నన్ను. ఇక్కడ రా నువ్వు.
ఇప్పుడు మరి ఏం చేద్దాం అంటావు?
ఏం చేద్దామంటావు మరి?
ఏం చేద్దామంటే ఏం చేయ
మరి ఎందుకు వచ్చినావు ఇక్కడ?
నే నువ్వే కదా మెక్కనే కదా గుంజుకొచ్చింది.
ఎవడు రమ్మన్నాడు నిన్ను? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా? మా అక్క గుంజుకొచ్చిందా నిన్ను?
నేను గుంజుకొస్తాను వస్తావా? పోవాలి కదా మరి.
సరే వెళ్ళొస్తాం మరి.
మా మడ్డ కూడా నుంచున్నావా?
ఆగు సరిపో.
సరే వెళ్ళొస్తాం.
ఇక్కడ రా. దాన్ని ఏం చేయాలి నేను?
ఏ ఇంటికి తీసుకెళ్ళు.
ఇప్పుడు నీ మీద పోలీస్ కేసు పెడతా.
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
పెళ్ళి చేసుకోలేదు నేను.
ఇంటికి పోను. సరే నేను స్కైబా క్రైమ్కి పోయి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సరే నేను స్కైబా క్రైమ్కి పోయి ఇట్లా ఒక రోడ్డు మీద పెళ్లి చేసుకొని తాడు కట్టేసిన అని చెప్తా నేను.
మీ ఇంటికి వెళ్తామా ఇద్దరం కలిసి?
పెళ్ళి చేసుకోలేదు కదా నేను. సాక్ష్యం ఏముంది?
చేసుకున్నావు, నేనున్నా నేనున్నా
సాక్ష్యం ఉంది చూపిస్తాడా?
తాళి బట్టి ఉండాలి కదా.
ఇట్రా నేను చూపిస్తా, ఇక్కడికి రా.
అగో ఇది దాని మెడలో వేసేస్తా.
ఇట్రా.
అమ్మో, మీరే ఇంత డేంజర్ ఉన్నారు.
జంజట ఏమన్నా ఇప్పుడు నన్ను లంచ్ అన్నవా?
సరే ఇట్రా. నువ్వు ఎందుకు
అమ్మ బాబాయ్.
నేను ఇప్పుడు అందరికీ చెప్తాను, ఇక్కడ రారా నువ్వు. ఇప్పుడు నన్ను ఎట్లా అంటావు నువ్వు? నన్ను ఇప్పుడు అంత మాట అన్నావా ఇప్పుడు నువ్వు నన్ను?
ఇట్రా నువ్వు ఈడ నుంచో. ఏంది మాకు ఎదురు నుంచుంటావు అంటే మేము ఎవరు కనపడద్దా?
అంటే నువ్వు మాకు ఎదురు నుంచి ఉండేటంత మొగనువా నువ్వు?
మగాడినే అసలు నువ్వు
ఆడింగ్ ఈడు మగాడు కాదు.
కాదురా, ఈ మీసంలో గడ్డంలో నీ పెదవులు ఏడున్నాయిరా?
ఆడదానేనా?
వద్దులో వద్దులో
లోపల ఉంటాయి.
ఏడున్నాయి చూపి.
లోపల చూపియాలా? చూపియాలా?
చూపి. నన్ను చూస్తావేంది? మా అక్క చూపి.
ఇట్రా నువ్వు,
అక్కడికి వెళ్ళు, ముందుకెళ్ళు, మీదకి వెళ్ళు.
ఇచ్చి నా మీదకి రాకు నువ్వు, భయం వేస్తుంది నాకు. ఇక్కడ రా, ఆ జిప్పు పెట్టుకో.
జిబ్బు ఉంది,
లేదు పెట్టుకో, బ్లూ కలర్ కనిపిస్తుంది
చూస్తా ఆగు.
జిబ్బు ఉంది.
దాన్ని చూడండి మరి.
ఏసుందాలే
దా ఏం చేస్తుంది రోడ్డు పైన?
రోడ్డు మీదనా?
నాకేద్దాం మరి.
నీకు అసలు సిగ్గుందా?
అయితే రూమ్లో చూస్తావా?
మీ చెల్లెలు చూస్తా అంటే నువ్వు చూస్తా అంటా
చెల్లెలు కోరిక తీర్చుడు అక్క బాధ్యత.
మాకు సిగ్గులేదనుకో, నీకు బుద్ధి ఉందా? నిన్నెవడు నుంచోమన్నాడు?
ఉంది బుద్ధి. సరే
అది అది ఏడుస్తుంది దాన్ని ఏడువే, అది ఏడుస్తుంది, అది విను.
నా బట్ట వద్దా నా బట్ట.
అగో ఏడుతుంది అది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే పెళ్ళి చేసుకోక ఇంకేదన్నా చేసి
సరే.
సరే ఇట్రా, నీకు ఒకటి చెప్తా. ఒకసారి ఒకసారి ఒక్కటి చెప్తే వెళ్ళిపోదు.
అమ్మో.
ఇట్రా ఇట్రా ఇట్రా. అడుగుతూ మరి అడుగుతూ మరి మరి ఏం చేస్తావు చెప్పేసే మళ్ళీ ఇంకా
ఇట్రా.
చెప్పండి.
కోపం పడద్దు, కోపం పడితే దెంగ తిట్టనే.
చెప్పండి.
నేను కూడా
ఇది జస్ట్ ప్రాంకు,
ఏ ప్రాంక్ ఏంది ప్రాంక్? ఏ పిక్చర్లా కనిపిస్తున్నావా అసలు?
అందుకే చేసినాం నిన్ను.
ఎరుపు.
ఎంగుతాం అలా.
దెంగుతా నిన్ను, నన్ను కొడతావా?
ప్రాంక్ తీస్తాను ప్రాంకు.
ప్రాంక్ ఏంది అని మొహం పెద్ద అందంగా ఉందని నీ మీద ప్రాంక్ చెప్తే నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా?
ప్రాంకే.
పని బాట లేదా?
లేదు.
నీకుందిగా, నీకుందా?
నాకుంది పని బాట.
నీకుంటే ఎవడు రమ్మన్నాడు? ఎందుకు వచ్చా? ముడ్డి నాగడానికి వచ్చావా?
కెమెరా ఎక్కడ ఉంది?
కుద్దులో కుద్దులో.
అయ్యో
కాదు, అయ్యో సారీ మర్చిపోయాను. అటు ఉంది చూడు, అటు
అగో, అయ్యో
కెమెరా ఎటుంది?
అటు హాయ్.
కెమెరా పెట్టడం మర్చిపోయినాం. మళ్ళీ ఒకసారి రావా? మళ్ళీ ఒకసారి ప్రాంక్ లేదు
పని బాట లేదా ఏంటి?
నీకుందా?
నాకుంది పని బాట.
ఇంకోసారి రాపో, మళ్ళీ మళ్ళీ రీటేక్ రీటేక్ మళ్ళీ వెళ్ళి అటు వెళ్ళి రాపో.
పో.
నేను మళ్ళీ ఇదిగో ఇలా తిరుగుతా, నీ వెనక మళ్ళీ తిరుగుతా.
మళ్ళీ నీది ఇట్లా పట్టుకుంటుంది.
పని
ఇట్రా, కెమెరా ఆడుందో నేను చూపిస్తా. ఇట్రా.
అగో
కాదు, అటు ఉంది చూడు, ఆ పైన, అటు ఆ పైన
అగో ఆంటీ, అగో ఆంటీ చేతిలో ఉంది.
అక్కడ ఆటోలో ఉంది ఆటో.
అగో ఆటలో అన్నయ్య దగ్గర ఉంది.
అయ్యో అక్క, ఏడ పెట్టావు కెమెరా?
అయ్యో అక్కడ కూడా లేదే.
కెమెరా ఆడబెట్టావు?
ఎక్కడుంది?
ఒకసారి నీ టీ షర్ట్ ఇప్పు చూద్దాము.
ఆడిప్పు చూద్దాం.
టీ షర్ట్లో ఉండదు కెమెరా,
ఆ జిప్లో పెట్టాం, చూపి ఒకసారి.
జిబ్బులో ఉండదు. ఎక్కడుంది కెమెరా?
ఏడుందో సరే చూపిస్తా. ఇట్రా, ఆ పైన ఉంది చూడు, ఆడ హాయ్ చెప్పు ఒకసారి.
సర్లే అగో.
ఆడే ఉంది, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పాలా?
అటు
హాయ్
వాళ్ళు గుద్దబల కొడతారు అలా కాయ చెప్తే.
ఇటు చెప్పు, ఇటుంది కెమెరా.
ఆడుంది అటు చెప్పు,
ప్రాంక్ బర్రి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
గట్టిగా చెప్పు. ఇదన్నా తినలేవా?
సరే హాయ్ చెప్పు, హాయ్ ఒకటి చెప్పు.
హాయ్.
పో ఇంక పో, ఏడుండ బాగా వెళ్ళు.